అధికార పార్టీ వైకాపాలో కుమ్ములాటకు ఆ నియోజకవర్గం కేంద్ర బిందువు అయ్యింది. ఎస్సీ రిజర్వ్డ్ నియోజకవర్గంలో ఆ రెడ్ల పోరు దళిత మహిళను ఊపిరి సలపకుండా చేస్తున్నాయి. బద్వేలు నియోజకవర్గ వైకాపాలో అగ్గి రాజేయడానికి కరెంటు పెట్టింది ఎవరు? Watch the story.
అది ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి సొంత జిల్లా. వైఎస్ జగన్మోహన్ రెడ్డి రాజకీయ బీజానికి కారణమైన కడప పార్లమెంటు పరిధిలోని ఆ నియోజకవర్గంలో ఇప్పుడు అధికార వైకాపాకు కరెంట్ షాక్ కొడుతుంది. నియోజకవర్గంలో ముఖ్య నాయకులుగా ఉన్న బావా బామర్దులు బరిలో చెరోవైపు దిగి సై అంటున్నారు. వీరిద్దరి మధ్య ఆధిపత్య పోరు చూస్తుంటే ఏ ఒక్కరు కూడా తగ్గట్టుగా కనిపించడం లేదు. వీరిద్దరి మధ్య గొడవలకు ప్రధాన కారణం బద్వేల్ ఎమ్మెల్యే సీట్ అభ్యర్థి ప్రకటనని తెలుస్తున్నందున అందుకు లోతైన కారణాలు అనేకం ఉన్నాయంటున్నారు వైకాపా నేతలు. బావా భామర్దుల మధ్య కరెంట్ షాక్ తగిలే అంత వైరానికి కారణం ఎమ్మెల్సీకి దగ్గరగా ఉన్న నేత స్వార్థమే కారణమట. విశ్వనాథరెడ్డికి మిగతా నాయకులకు పార్టీలో పెరుగుతున్న ఆదరణను అడ్డుకోకపోతే తన వ్యవహారాలు నడవమని భావించిన ఆ నేతే ఎమ్మెల్యేసీకి చెవిలో జోరిగలాగా ఫిర్యాదులు చేసి వారిద్దరి మధ్య గొడవలు రావడానికి కారణమయ్యారట. పోరుమామిళ్ల కేంద్రంగా విశ్వనాథరెడ్డికి చాలా బలమైన క్యాడర్ ఉంది. ఆర్థికంగా మంచి స్థితిమంతుడు కూడా కావడంతో కష్టకాలంలో పార్టీ కోసం పనిచేసిన కార్యకర్తలకు అన్ని రకాలుగా చేదోడు వాదోడుగా ఉంటూ వచ్చారు. దీంతో విశ్వనాథరెడ్డికి అన్యాయం జరిగిందని సొంత పార్టీ వైకాపాలో కూడా గుసగుసలు వినిపిస్తున్నాయి. బావా బామర్దుల మధ్య విభేదాలు చాలా కాలంగా ఉన్నప్పటికీ కడప పార్లమెంటు సభ్యులు వైఎస్ అవినాష్ రెడ్డి జోక్యంతో అవి తెరవెనక మాత్రమే నడిచాయి. అయితే డాక్టర్ సుధా ఎమ్మెల్యేగా ఎన్నికయ్యాక ఎమ్మెల్సీ గోవిందరెడ్డి మాట ప్రకారం మిగతా అసమ్మతి వర్గంలో ఉన్న లీడర్లను, క్యాడర్లను ఆమె పట్టించుకోవడం మానేశారని అపవాదుంది. అయితే ఇదే వారిద్దరి మధ్య మరింత అగాధాన్ని పెంచిందట. కార్యకర్తలకు భరోసా ఇవ్వలేని ఈ ఎమ్మెల్యే మాకొద్దు అంటూ విశ్వనాథరెడ్డి సారథ్యంలో అసమ్మతి వర్గం నేరుగా ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డికే ఫిర్యాదు చేసింది. మరొక వైపు నియోజకవర్గంలో ఎక్కువ ఓట్లు ఉన్న మాదిగ సామాజిక వర్గానికి టికెట్ ఇవ్వడం ద్వారా సామాజిక సమీకరణాలను కూడా బ్యాలెన్స్ చేయవచ్చని విశ్వనాథరెడ్డి ముఖ్యమంత్రికి చెప్పారట. రైల్వే కోడూరు నియోజకవర్గం మాల సామాజిక వర్గానికి కేటాయిస్తున్న నేపథ్యంలో బద్వేల్ మాదిగ సామాజిక వర్గానికి కేటాయించాలని ఆయన కోరాడట. దీంతో బద్వేల్ అభ్యర్థి ప్రకటనపై హైకమాండ్ సాగతీత ధోరణితో వ్యవహరించింది. కానీ ఎమ్మెల్సీ వర్గం అత్యుత్సాహం ప్రదర్శించి డాక్టర్ సుధా అభ్యర్థిత్వాన్ని ఖరారు అయినట్లు సంబరాలు చేసుకుని విశ్వనాథరెడ్డిని మరింత రచ్చగొట్టే ప్రయత్నం చేశారు. నువ్వా నేనా సై అంటే సై అంటున్న బావా బామర్దుల మధ్య పంచాయతీ అధిష్టానం కూడా తీర్చలేనంత స్థాయికి వెళ్లిపోయిందట.
ముందే పుండు మీద ఉన్న విశ్వనాథరెడ్డి వర్గం ఈ సంబరాలతో వారిపై కారం చల్లినట్లు అయిందట. ఇక తాడో పేడో తేల్చుకోవాలని విశ్వనాథరెడ్డి పోరుమామిళ్ల కేంద్రంగా అసమ్మతి నేతలతో సమావేశం ఏర్పాటు చేశారు. ఎమ్మెల్సీ వ్యవహారాన్ని డాక్టర్ సుధా ఎమ్మెల్యేగా క్యాడర్ను ఇబ్బంది పెడుతున్న వైనాన్ని పూసుగుచ్చినట్లుగా వివరించారు. డాక్టర్ సుధా అభ్యర్థిత్వాన్ని మార్చకపోతే మా సత్తా ఏంటో చూపిస్తామని విశ్వనాథరెడ్డి నేరుగానే ప్రకటించేశారు. బావా భామర్దుల మధ్య పోరు పార్టీకి నష్టం చేకూరుతుందని కార్యకర్తల్లో తీవ్ర ఆందోళన వ్యక్తమవుతుంది. షర్మిలమ్మ రాజకీయ ప్రవేశంతో కడప పార్లమెంటుపై హాట్ హాట్ చర్చలు జరుగుతూనే ఉంది. ఇప్పుడు పోరుమామిళ్ల కేంద్రంగా బద్వేల్ వైకాపాలు జరుగుతున్న చర్చ ఆ పార్టీ పార్లమెంటు సీటుకి ఎక్కడ డ్యామేజ్ చేస్తుందో అన్న బెంగ ఆ పార్టీ ప్రముఖులలో నెలకొందట. కరెంటు ఫీజు తీసేస్తే గాని ఆ పార్టీలో ఉన్న విభేదాలు పరిష్కారం కావని పోరుమామిళ్లకు చెందిన ఓ ముఖ్యనేత వ్యాఖ్యానించడం వైకాపాలో జరుగుతున్న అంతర్గత విభేదాలకు అద్దం పడుతుంది. బద్వేల్ వైకాపాలో విశ్వనాథరెడ్డికి గ్రౌండ్ లెవెల్లో భారీ మద్దతు ఉండడం కూడా వైకాపా అధిష్టానాన్ని కలవరపెడుతుంది. బద్వేల్ వైకాపాలో జరుగుతున్న ఈ పరిణామాలు కడప పార్లమెంటు అభ్యర్థికి ఇబ్బంది పెట్టేలా ఉన్నాయన్న వాదన లేకపోలేదు. సో చూడాలి మరి ముఖ్యమంత్రి జిల్లా బావాభావమర్దుల పోరులో ఎవరికి కరెంట్ షాక్ కొడుతుందో.